రా రా, కాళ్ళు కడుక్కో. అబ్బే సరిగ్గా కడుక్కోమ్మా.
అయ్యో అయ్యో పర్లేదండి, పర్లేదు, నేను కడుక్కుంటాను.
నువ్వు కడుగు, నీకెందుకు, నేను బాస్తాగా, నువ్వు కడుగు.
అయ్యో అంకుల్ ప్లీజ్
అది ఇప్పుడు రా రా కూర్చో.
వద్దులేండి,
ఆ టవల్ ఇటు, నువ్వు వెళ్ళి భోజనాల ఏర్పాట్లు అవి చూడు.
సరే.
నువ్వు కూర్చో బాబు.
మీరు కూర్చోండి.
మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడావా?
నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి. ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి. ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం. తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవడానికి కారణం కూడా నేనేనండి.
బావా,
రారా, ఏంటిలా?
పెద్దానికి సంబంధం కుదిరింది బావా.
చాలా సంతోషం రా. అబ్బాయి ఏం చేస్తుంటాడు?
హైదరాబాద్లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు.
మంచి విషయం చెప్పావు, అదృష్టవంతుడివి. ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు.
అక్క అక్క, పెద్దానికి సంబంధం కుదిరింది.
మా బామ్మర్ది కూతురికి పెళ్ళంట, పెళ్ళి.
మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను. మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది, నన్ను నమ్మండి.
ఎలా నమ్మేది? ముందు ప్రేమొద్దన్నావు, తర్వాత పెళ్ళొద్దన్నావు, అలా అని అందరికీ నేర్పించావు. అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకోనుంది. మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది. పద్ధతి అనేది సృష్టిలో నుంచే వచ్చింది. అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా?
పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్. సర్దుకుపోవడానికి టైం పడుతుంది, కొంచెం టైం ఇవ్వండి సార్. నేను బయలుదేరతాను, ఉంటానండి.
భోంచేసెళ్ళు బాబు.
ఏరా చైతు, నువ్వు ఎప్పుడొచ్చావు?
పొద్దున్నే దిగాంలే భయ్యా.
తెలిసిందా, వైజాగ్ లో మన ఆర్ట్కి ఫ్యాన్స్. మనం ఏది గీసినా ఏలం పాటేసేస్తున్నారు. హే విరాట్ బ్రో, లేట్ ఏంటి bro? Come on, enjoy the party, come on. వస్తున్నా బ్రో.
ఎవరో పిలవలేదు బ్రో.
పిలిచింది నన్ను బ్రో. Coming coming.
నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచేసి వెళ్ళమండం ఏంట్రా? ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను. కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను. ఆ భయానికి బాధకి కారణం నేనే.
అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి, లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది.
విషయం అమ్మాయికి చెప్పొచ్చు కదా బావా.
ఏంటో చెప్పేది? ఆ అమ్మాయి నన్ను కలిసినప్పుడు ఏమంటుందో తెలుసా? Sir your great sir, sir your తోప్ sir, sir ఇది సార్, సార్ అది సార్ అని అలా అంటుంటే ఆ అమ్మాయికి ఏంటో చెప్పేది? సరే నువ్వు చెప్పినట్టే ఆ అమ్మాయికి చెప్పానే అనుకో, చెప్పానే అనుకో, కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే తను ఇంకా లైఫ్ లాంగ్ నన్ను నమ్మదు. ఆ రిస్క్ నేను తీసుకునేరా బాబు, నా వల్ల కాదు.
మరి ఇప్పుడు ఏడు చేద్దాం ఉంటావు బావా?
ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు. ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి. వాళ్ళు మారాలంటే ఈ విషయంలో అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ ఆన్ చేయాలరా. ఏ ఆపే. ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివర ఎందుకు పెడతారా అని.
ఎందుకు బావా?
మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా, అందుకే ఊరు చివర ఉండి కాపలా కాయమంటారు. నాన్న బర్త్డే.
రే త్వరగా తాగండి రా, మా ఆవిడ ఫోన్ చేస్తుంది.
అమ్మా ఒకసారి నాన్నకు ఫోన్ ఇవా.
ఏరా? ఏమండి? అబ్బాయి.
హలో విరాట్.
నానా అది
అది
హ్యాపీ బర్త్డే నాన్న.
ఎరా ఏమన్నా తాగున్నావా?
అయ్యి బాబు తాగడం బాబు, చెప్పాలనిపించింది చెప్పాను అంతే.
సరే సరే త్వరగా ఇంటికి రా.
సరే అండి, బాయ్.
ఏంటి ఈడు బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు.
నా పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా లవ్లో పడాల్సిందే. ఆ టెక్నిక్ ఎలాగో I will tell you, can go. I will explain the depth in the painting. Go go. Hey Virat bro, రేపు నా ఆర్ట్ ఎగ్జిబిషన్కి నువ్వు కూడా రావాలి. It's my best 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 bro. ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుస్సేన్ గాడు ఎంఎఫ్ హుస్సేన్ అవుతాడు, చూస్తూ ఉండు.
రే ఆ ఎఫ్ఎఫ్ హుసేన్ గారిని కరెక్ట్గా ప్రిపేర్ చేశారుగా?
బావా నేనున్నాను కదా, నీకెందుకు భయం?
అదేరా నా భయం.
Hi sir.
అమృత, మీరు ఈ శారీలో చాలా బాగున్నారండి.
Thank you sir.
ఎక్కడికి వచ్చాను సార్?
నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నారు అమృత, ఆయన కలిసి వెళ్ళిపోతాం.
ఓకే.
ప్లీజ్. హాయ్ మావయ్య.
రారా.
ఏమండి, మా వేణు మావయ్య.
Hi uncle.
మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఈయన చెప్పినవే.
అంకుల్, అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్ కి రావాలి.
అదేంటిది, ఇది మారిపోయాడు కదా.
మారిపోయాడా?
మా సుధాతయ్య కాఫీ చాలా.
నేను కూడా బాగానే పెడతాలే,
మీరు కూర్చోండి.
ఎరా, ఏంటి అమ్మాయికి ఇంకా నువ్వు చెప్పలేదా?
ఏం చెప్పేది, నేను మారిపోయానని చెప్తే జరిగే వైపరీత్యాలు నేను తట్టుకోలేను.
పోనీ నేను వెళ్ళి చెప్పనా?
స్వామి, నువ్వు ఇంకేం మాట్లాడదు, నా స్కెచ్లో నేను ఉన్నాను. నువ్వు ముందు కాఫీ పెట్టు చాలు.
అంతే అంటావా?
అంతే.
ఇందాక ఫ్లోలో ఏదో అనేసాను, కొంచెం అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్ చేసుకోమ్మా.
అంకుల్, మీ కాఫీ కూడా చాలా బాగుంది.
Thank you.
మాయా, మీరు రెడీ అవ్వండి, వెళ్దాం.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
సరే వెళ్దాం రండి.
ఏ ఉండరా, ఏదో బాగుందనగా తాగనే, కంగారు పెట్టుకో, తాగమ్మా. ఇదిగో అమ్మా అమృత.
ఏంటి అంకుల్?
మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా.
ఏ చక్రాలు లేకుండా షిప్పులు పడవలు బాగానే తిరుగుతున్నాయి మాయా.
సార్, ఇది శ్లోకం నెంబర్ సెవెంటీ టూ కదా?
సో షార్ప్ your. వెళ్దామండి.
Bye uncle. మీ మావయ్య ఇందాక ఏదో చెప్పడానికి ట్రై చేశారు సార్.
అదే లేదండి, లైట్ తీసుకోండి.
Okay.
Oh shit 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 shit. Art exhibition చెప్పాడు కానీ టైటానిక్ థీమ్ అని చెప్పలేదండి నాకు. పదండి పదండి, వెళ్ళిపోదాం పదండి, let's go.
Sir sir sir, ఎలాగో ఇక్కడ దాకా వచ్చేసాం కదా సార్, చూసి వెళ్ళిపోదాం.
కేవలం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం.
ఇవన్నీ మన క్రియేషన్.
గోల్డ్ షాప్ ఏదంటే అది నొక్కద్రా, వాళ్ళు వచ్చి టైం అయింది.
చేస్తున్నాను కదా, ఆగరా.
Come come, I will show.
రేయ్, ఇది టైటానిక్ థీమ్ అని ముందే చెప్పేసావచ్చు కదా.
అమృత వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? ఆల్ సెట్ కదా?
ఆల్ సెట్ బావా. నువ్వు వేసిన ప్లాన్ తో అమృత బ్రెయిన్ ఆఫ్ అయిపోద్ది, హార్ట్ ఆన్ అవుద్ది.
తిక్కుమాలిన ఎక్స్ప్రెషన్ ఆపి మ్యూజిక్ ఆన్ చేయి.
This is where Jack and Rose have seen each other for the first time on the ship. See, Jack and Rose both are looks crazy because it's art by me. <laughs> Shabash Rafa Hussein. Come, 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 come. I will show you one more best. This is where Jack and Rose love each other. See the depth? Not see depth. See the depth of my art. Oh man, don't you look at the ship. Please look at the Jack and Rose relationship. That's the main thing. Come, come, come.
Oh, <laughs> this is where Jack and Rose make love. Hey bald head, it's not bold story, it's a great love story. Hey young lady, why are you so curious? Do you like this love story?
This is not a love story.
Then then what all this?
This is a nature's revenge story.
రివెంజా?
ఏమో ఓహో, ఎలా చెప్పేలా?
లిసన్, అకార్డింగ్ టు శ్లోకం నంబర్ సిక్స్టీ టూ.
శ్లోకమా?
సార్, అర్థమయ్యేలా చెప్పండి వీళ్ళకి.
ఇప్పుడు నేను ఎందుకులేండి, మీరు మంచి ఫ్లోలో ఉన్నారు కదా, మీరే కానిచ్చేయండి.
ఓకే సార్. ఫస్ట్ పెయింటింగ్ లో ఇద్దరు ఎదురుపడగానే ఆకాశం మాట్లాడుకోవద్దు అని ఒక మెరుపుతో సిగ్నల్ ఇచ్చింది.
అలా ఇచ్చిందా?
సెకండ్ పెయింటింగ్ లో లవ్ ప్రపోజ్ చేస్తుంటే వద్దు అని సముద్రం ఒక పెద్ద అల రూపంలో సిగ్నల్ ఇచ్చింది. లవ్ మేకింగ్ లో ఉంటే don't do it అని ఐస్ బర్డ్, అదే మంచుకొండ సిగ్నల్ ఇచ్చింది. దీన్ని బట్టి మా సార్ చెప్పింది ఏంటంటే, గాఢ మగ రిలేషన్షిప్ లోకి వెళ్ళే ప్రతిసారి నేచర్ ఏదో విధంగా వద్దు అని వార్నింగ్ ఇస్తుంది. అది వినకుండా కంటిన్యూ చేస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది?
పద చూపిస్తా. ఇలాగే షిప్ మునిగిపోద్ది. అందుకే ఇది ఒక nature's revenge story. Useless paintings.
మనం గీసిన దాంట్లో ఇంత బేభత్సం జరిగిందా?